రేవంత్ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం. ఆరోగ్యశ్రీలో మరో వంద చికిత్సలను చేర్చే యోచన. రాష్ట్ర ప్రజలకు రేవంత్ సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పింది. రేషన్ కార్డులతో ఎలాంటి సంబంధం లేకుండా కొత్తగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరిట హెల్త్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. ఆదాయంతో సంబంధం లేకుండా అందరికీ దీనిని వర్తింపజేయాలని యోచిస్తోంది. ప్రైవేటు ఇన్సూరెన్స్ సంస్థల మాదిరిగానే ప్రతి కుటుంబాన్ని యూనిట్గా తీసుకుని యూనిట్ ఐడితో కార్డులను తేవాలని భావిస్తోంది. ఈ కార్డుల్లో కుటుంబంలోని ప్రతి సభ్యుడికి సబ్ నంబర్ ఇస్తారు. ఈ కార్డును హెల్త్ ప్రొఫైల్కు లింక్ చేసి స్టేట్ డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ను నిర్వహిస్తారు. ప్రస్తుతం ఆరోగ్యశ్రీలో అందిస్తున్న చికిత్సలకు మరో వంద చికిత్సలను జత చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఇప్పటి వరకు అందుబాటులో లేని ట్రామ్ కేర్ను కూడా చేర్చబోతున్నట్టు సమాచారం. అదే జరిగితే లబ్ధిదారులకు చాలా మేలు జరుగుతుంది. ఇందుకోసం అదనంగా మరో నాలుగు వందల కోట్ల వరకు ఖర్చవుతోందని అంచనా. ఆరోగ్యశ్రీ సేవల కోసం ప్రభుత్వం ప్రస్తుతం ఏటా పదకొండు వందల కోట్లు వెచ్చిస్తోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి వరకు ఉన్న ఐదు లక్షల పరిమితిని పది లక్షల వరకు పెంచడంతో భారం మరింత పెరిగింది. కాగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరిట కొత్త హెల్త్ కార్డులను వీలైనంత త్వరగా జారీ చేయాలని అధికారులను CM Revanth Reddy ఆదేశించినట్లు తెలుస్తోంది.